యష్యా గ్రంథము అధ్యాయము మీ దేవుడు సెలవిచ్చిన మాట ఏదనగా నా జనులను వాదార్చుడి వాదార్చుడి యరుషులేముతో ప్రేమగా మాటలాడు ఆమె యుద్ధకాలము సమాప్తమయ్యను ఆమె దోషరుణము తీర్చబడెను యుహోవా చేతి వలన ఆమె తన సమస్త పాపముల నిమిత్తము రెండెంతలు పొందినలు సమాచారము ఆమెకు ప్రకటించుడి ఆలకించుడి అడవిలో ఒకడు ప్రకటించుచున్నాడు ఎట్లనగా అరణ్యములో యుహోవాకు మార్గము సిద్ధపరచుడి ఎడారిలో మా దేవుని రాజమార్గము సరాళవు చేయుడి ప్రతి లోయను ఎత్తు చేయవలెను ప్రతి పర్వతమును ప్రతి కొండను అణచవలెను వంకరవి చక్కగాను కరుకైనవి సమముగానూ ఉండవలెను యుహోవా మహిమ బయలుపరచబడును ఒకడును తప్పకుండా సర్వశరీరులు దాని చూచెదరు ఇలావున జరుగునని యుహోవా సెలవిచ్చియున్నాడు ఆలకించుడి ప్రకటించుమని ఒకడు ఆజ్ఞయించుచున్నాడు నేనేమి ప్రకటించునని మరి ఒకడు అడుగుచున్నాడు సర్వశరీరులు గడ్డి అయి ఉన్నారు వారి అందమంతయు అడవి వలె ఉన్నది యుహోవా తన శ్వాసము దానిమీద ఓదగా గడ్డి ఎండును పువ్వువాడును నిశ్చయముగా జనులు గడ్డి వంటివారే గడ్డి ఎండిపోవును దాని పువ్వు వాడిపోవును మన దేవుని వాక్యము నిత్యము నిలుచును సియోను సువార్త ప్రకటించుచున్నదాన ఉన్నత పర్వతము ఎక్కుము ఎరుషలేము సువార్త ప్రకటించుచున్నదాన బలముగా ప్రకటించుము భయపడక ప్రకటింపుమి ఇదిగో మీ దేవుడు అని యోధా పట్టణములకు ప్రకటించుము ఇదిగో తన బాహువే తన పక్షమున ఎలుచుండగా ప్రభువు యహోవా తానే శక్తి సంపన్నుడై వచ్చును ఆయన ఇచ్చు బహుమానము ఆయన యద్ద ఉన్నది ఆయన చేయు ప్రతీకారము ఆయనకు ముందుగా నడుచుచున్నది గొర్రెల కాపరివలే ఆయన తన మందను మేపును తన బాహువుతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనించుకొని మోయును పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును తన పుడిసిటిలో జలములు కొలిచిన వాడెవడు జేనతో ఆకాశముల వాడెవడు భూమిలోని మన్ను కొలపాత్రలో ఉంచిన వాడెవడు రాసుతో పర్వతములను చూచిన వాడెవడు తూనిక చేత కొండలను చూచిన వాడెవడు యహోవా ఆత్మకు వాడెవడు ఆయనకు మంత్రి అయి ఆయనకు బోధపరిచిన వాడెవడు ఎవని యొక్క ఆయన ఆలోచన అడిగను ఆయనకు వివేకము కలుగ చేసిన వాడెవడు న్యాయ మార్గమును గూర్చి ఆయనకు వాడెవడు ఆయనకు జ్ఞానమును వాడెవడు ఆయనకు బుద్ధి మార్గము వాడెవడు జనములు చేద నుండి చాలు బిందువుల వంటివి జనులు త్రాసు మీది ధూళి వంటివారు ద్వీపములు గాలికి ఎగురు వలె ఉన్నవి సమిదలకు లెబానోను చాలకపోవును దహన బలికి దాని పశువులు చాలవు ఆయన దృష్టికి సమస్త జనములు లేనట్టుగానే ఉండును ఆయన దృష్టికి అవి అభావముగాను శూన్యముగాను ఎంచబడును కావున మీరు ఎవనితో దేవుణ్ణి పోల్చుదురు ఏ రూపమును ఆయనకు సాటి చేయగలరు విగ్రహమును చూడగా శిల్పి దానిని పోతపోయిను కంసాలి దానిని బంగారు రేకులతో పొదుగును దానికి వెండి గొలుసులు చేయును విలువగలదాని అర్పింపజాలని నీరసుడు పొచ్చని మ్రాను ఏర్పరుచుకొను కదలని విగ్రహమును స్థాపించుటకు నేర్పుగల పనివాని వెదకి పిలుచుకొను మీకు తెలియదా మీరు వినలేదా మొదటి నుండి ఎవరును మీతో చెప్పలేదా భూమిని స్థాపించుటను బట్టి మీరు దాన్ని గ్రహింపలేదా ఆయన భూమండలము మీద ఆసీనుడై ఉన్నాడు దాని నివాసులు మిడతల వలె కనబడుచున్నారు ఒకడు తెరను విప్పినట్లు ఆయన ఆకాశ వైశాల్యమును వ్యాపింపచేసెను ఒకడు గుడారము వేసినట్లు ఆయన దానిని నివాస స్థలముగా ఏర్పరిచెను రాజులను ఆయన లేకుండా చేయును భూమి యొక్క న్యాయాధిపతులను మాయాస్వరూపులుగా చేయును వారు నాటబడగానే విత్తబడగానే వారి మొదలు భూమిలో వేరు మునిపే ఆయన వారి మీద ఊదగా వారు వాడిపోవుదురు సుడిగాలి కొట్టును ఎగరగొట్టునట్లు ఆయన వారిని ఎగరగొట్టును నీవు ఇతనితో సమానుడవని మీరు నన్నెవనికి సాటి చేయుదురు అని పరిశుద్ధుడు అడుగుచున్నాడు మీ కన్నులు పైకెత్తి చూడుడి వీటిని ఎవడు సృజించెను వీటి లెక్కచప్పున వీటి సమూహములను బయలుదేరచేసి వీటన్నిటికీ నీ పేరులు పెట్టి పిలుచువాడే కదా తన అధిక శక్తి చేతను తనకు కలిగి ఉన్న బలాతిశయము చేతను ఆయన ఒక్కటి అయినను విడిచిపెట్టడు యాకోబు నా మార్గము యుహోవాకు మరుగై ఉన్నది నా న్యాయము నా దేవుని దృష్టికి కనబడలేదు అని నీవేళ అనుచున్నావు ఇస్రాయేలు నీవేళ ఇలాగు చెప్పుచున్నావు నీకు తెలియలేదా నీవు వినలేదా భూధిగంతములను సృజించిన యుహోవా నిత్యుడగు దేవుడు ఆయన అలయడు ఆయన జ్ఞానమును వారికి బలమిచ్చువాడు ఆయనే శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగచేయువాడు ఆయనే బాలు సొమ్మశిల్లుదురు అలయుదురు యవనస్తులు తప్పక త్రొట్రిల్లుదురు యుహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు అలయక పరుగెత్తుదురు సొమ్మశిల్లక నడిచిపోవుదురు